నీ తలంపు ఎలా ఉందో, నీ జీవితం ఎలా ఉందో, నీ బ్రతుకు ఎలా ఉందో, ఏ దారిలో నీ బ్రతుకు నడుస్తుందో, ఏ దారిలో నీ బ్రతుకు ప్రయాణిస్తుందో, ఏ దారిలో నీ జీవితం ప్రయాణిస్తుందో ఒక్కసారి జ్ఞాపకము చేసుకో. ఆయన నిన్ను మరణించి ఉన్నావేమో, క్రీస్తులో మరణించి ఉన్నావేమో, యేసులో మరణించి ఉన్నావేమో, యేసులో పడిపోయి ఉన్నావేమో, యేసులో దిగజారిపోయి ఉన్నావేమో, యేసులో వేజారిపోయి ఉన్నావేమో, యేసులో క్షీణించిపోయి ఉన్నావేమో.
ఆయన నిన్ను మరణించి ఉన్నావేమో,
నిన్ను బ్రతికించడానికే, నిన్ను లేవనెత్తడానికే, నిన్ను చిగురింప చేయడానికే, ఉన్నత స్థలముల పైన నివసింప చేయడానికే ఆయన మరణమును గెలిచాడమ్మా.
నిన్ను బ్రతికించడానికి, ఆయన మరణమును గెలిచాడమ్మా.
ఆయన మరణమును గెలిచాడు.
ఆయన మరణమును గెలిచాడు.
ఆయన మరణమును గెలిచే నిన్ను లేవనెత్తాడు. ఆయన మరణమును గెలిచే నిన్ను వెలిగింప చేశాడు. ఆయన మరణమును గెలిచే నిన్ను బ్రతికించాడు.